Hi hello welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు, ఆయనే మన రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. అవును,
ఓకే సార్, ఈ మధ్య కాలంలో మన వ్యూవర్స్ కొంతమంది కమెంట్ పెట్టారు మాకు, మిమ్మల్ని అడగమని చెప్పి కొంచెం క్వశ్చన్స్ అడిగారు.
ఓకే.
ఇప్పుడు కిడ్నీకి సంబంధించి చాలా మంది స్టోన్స్ వస్తున్నాయని ఫేస్ చేస్తున్నారు, అది తొందరగా అయితే పోవట్లేదు, ఇంకా పెరుగుతుంది. కానీ ఇంకొంతమంది వచ్చి కిడ్నీ ఫెయిల్ అయిపోయి డయాలసిస్ చేసుకుంటున్నారు. వాళ్ళు తొందరగా రికవర్ అవ్వాలంటే ఏంటి సార్, ఏమైనా మంచి ఔషధం చెప్పండి.
కిడ్నీ క్రియేటిన్ ఉన్న వాళ్ళు సమస్య వేరు, రెండోది వచ్చి కిడ్నీ స్టోన్స్ ఉన్న సమస్యలు వేరు.
ఉమ్. ఉమ్.
కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేయాలంటే ముందుగా తినే ఆహార పదార్థాలు మార్చుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళకి జఠరంలో పిత్తరసం అనేది అంటాం దాన్ని.
ఉహు.
జ దాన్ని ఏమంటుంది, టైం కరెక్ట్గా మనం ఆహార నియమాలు కా పాటించకుండా విపరీతమైన సమస్యలతో బాధపడుతుండి జఠర దీప్తి అంటాం. జఠరాగ్ని ఎప్పుడు మన దేహంలో పుట్టకుండా పోతుందో అప్పుడు అజీర్ణం అనేది ఎక్కువైతే వస్తుంది, జీర్ణక్రియ కాదు.
ఉహు. ఉహు.
జీర్ణక్రియ కాకుండా ఉండేటప్పుడు ఏమవుతుందంటే మనకి ఆ జఠరాగ్నిలో ఒక లిక్విడ్ లాగా యాసిడ్ లాగా ఒకటి పిత్తరసం అని మేము పిలుస్తాం.
ఓకే.
ఆ పిత్తరసం ఉత్పత్తి ఎక్కువైతా ఉంటే ఏమవుతుందంటే మనం తిన్న ఆహారాన్ని బర్నింగ్ చేస్తుంది.
ఉహు.
అది ఎప్పుడు తగ్గుతుందో అదేమవుతుందంటే అది ఉప్పులాగా మారుకొని అది కిడ్నీలో స్టోన్స్ కావచ్చు, లేదా పిత్తాశయంలో స్టోన్ అంటారు అక్కడ కావచ్చు, మూత్రనాళాల్లో కావచ్చు, అక్కడక్కడ పేరుకుని కిడ్నీ రాళ్ళలాగా అది స్టోన్ ఫార్మ్ అవుతూ వస్తుంది.
ఉమ్. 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 ఫామ్ అయిపోద్ది. ఉమ్.
దాన్ని ఒక కొంతమంది టూ ఎంఎం ఉన్నింది అనుకోండి మూత్రం ద్వారా వెళ్ళిపోతుంది.
ఉమ్.
ఇంకొంతమందికి త్రీ ఎంఎం పైన వచ్చింది, అది కూడా ఆల్మోస్ట్ కస కష్టసాధ్యంతో వెళ్ళిపోతుంది.
ఉహు.
ఇంకొంతమందికి ఏమవుతుందంటే five mm, ten mm, twenty mm, fifteen mm ఇట్లా ట్వంటీ ఎంఎం వరకు కూడా పోతుంటుంది. ఈ పోయినప్పుడు ఏం చేస్తుందంటే వాళ్ళకి ఈ సైడ్ల పక్క వెన్ను వెన్నెముక దగ్గర పక్కల్లో విపరీతమైన నొప్పులు వస్తుంటుంది.
ఉమ్. నొప్పి విపరీతంగా వస్తుందంట.
అవును, నొప్పులు వస్తుంటుంది, దాన్ని తట్టుకునే కాదు, అలాంటి సమస్య వస్తుంది.
ఉమ్. ఉమ్.
దానికి మన దగ్గర మందులు దొరుకుతాయి.
ఉహు.
కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సహదేవి చెట్టు అని ఒకటి వస్తుంది.
ఉహు.
సహదేవి చెట్టును మనం తెచ్చి చూర్ణం చేసుకొని వాడుకుంటూ వస్తే ఆ స్టోన్స్ అనేది కరిగిపోతుంది.
ఉమ్. ఉహు.
రెండోది వచ్చి కానప్పుడు మనకి నెక్స్ట్ వీడియోలో కావాలంటే నేను దాని గురించి చెప్తాను.
ఓకే.
ఇంకోటి ఏమంటే ఇప్పుడు కిడ్నీ ఫెయిల్యూర్, కిడ్నీ మీరు డ్యామేజ్ అన్నారు. కిడ్నీ ఫెయిల్యూర్ అంటే ఏమంటే క్రియేటిన్ అనేది హెచ్చు తక్కువలు అయితే వస్తుంది.
ఉమ్, అవునండి.
Creatinine one point two, one point one, one point three లోపలే ఉండాలి ಯಾವುದೇ వ్యక్తికి.
ఉహు. ఓకే.
వన్ పాయింట్ త్రీ దాటుతుంది పోతా ఉంది అంటే వాళ్ళకి సమస్య కిడ్నీ చెడుతున్నది అని అర్థం.
ఉహు.
చెడుతుంది అంటే ఆల్మోస్ట్ డ్యామేజ్ అది.
ఉహు.
కొంతమందికి అయితే ఏ సమస్య ఉండదు ఒంట్లో, టెన్ పాయింట్ పోయి ఉంటుంది కిడ్నీ క్రియేటిన్.
ఉమ్.
డాక్టర్ల దగ్గరికి వెళ్ళిపోతే ఏం చేస్తారంటే ఇమీడియట్లీ మీకు పిస్టులు వేయాలంటే డయాలిసిస్ చేయాలండి అంటారు. కానీ వాళ్ళ చేతులు కాళ్ళు వాపులు ఉండవు, తిన్న ఆహారం డైజెషన్ బాగా అవుతుంది.
ఉమ్. హుహు.
నార్మల్గానే ఏ వ్యక్తి ఎలా ఉండాలో మొత్తం నార్మల్గానే ఉంటారు, కానీ వాళ్ళకి క్రియేటిన్ మాత్రం పెరుగుతూ ఉంటుంది.
హుహు. హుహు.
ఇంకొంతమందికి ఏమవుతుందంటే నార్మల్గా మనిషి లేకుండా చేతులు కాళ్ళు వాపులు వస్తుంటాయి, ముఖం స్వెల్లింగ్ వస్తుంది, నా ఊదుకుంటూ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే అది కిడ్నీ వర్క్ చేయకుండా అది ఏం చేస్తుందంటే మూత్రంలో మన దేహంలో ఉండే వాటరు ప్లస్ రక్తం అంతా ఒకటైపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకటై ముఖమంతా నీళ్ళు నిండుకుంటుంది, ఉబ్బడం అవుతుంది.
ఉబ్బడం అవుతుంది. హ్మ్.
రెండోది వచ్చి ఈ మూత క్రియేటిన్ సమస్య ఉండే వాళ్ళకి మూత్రం సాఫీగా వెళ్ళిపోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక లీటర్ నీళ్ళు తాగామనుకోండి, మనం తిన్న ఆహార పదార్థాలు అంతా చేరి ఒక అర లీటర్ నీళ్ళు అవుతుంది.
హ్మ్.
ఒకటిన్నర లీటరు అవుట్ పోతూ ఉండాలి maximum.
హ్మ్.
One point one point two two అంటే ఒక ఒకటి ఒకటి ఇంకా లీటర్ వరకు అవతల వెళ్ళిపోవాలి.
హ్మ్.
కానీ పోదు కొంతమందికి. ఆవిడేం చేస్తారు, ఈ కిడ్నీ క్రియేటిన్ రైజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
దానికి కొంతమందికి మూత్ర బంధనం అనేది ఉంటుంది. కిడ్నీ క్రియేటిన్ బాగానే ఉంటుంది, వాళ్ళకేమంటే మూత్రం బంద్ అవుతూ ఉంటుంది, సన్నగా వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
కొంతమంది వయసు అయిపోయిన వాళ్ళకి ఎక్కువ ఉంటుంది అది, దాన్ని మూత్రబంధనము అంటారు.
హ్మ్. హుహు.
అది ఎక్కడో మూత్రనాళంలో ఒకసారి అడ్డుకుంటూ ఉంటుంది మాంసము, మన ఇది కావచ్చు ఉప్పు కావచ్చు ఏదో ఒకటి పేరుకొని అక్కడ అడ్డుకుంటూ ఉంటుంది, దాన్ని మూత్రబంధనం అంటారు.
హ్మ్. హుహు.
అలా కూడా మీకు సమస్య వస్తుంది.
హుహు.
రెండోది కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయింది అనుకోండి, ఫెయిల్యూర్ అయిపోయి ఇంకేమి డయాలిసిస్ లెవెల్కి వెళ్ళాలా అని కొంతమంది ఉంటారు.
హ్మ్.
అప్పుడు కొన్ని చెట్టు మూలికలు మేము చూపిస్తాం, దాన్ని వాళ్ళ పాలుగా చేసుకోవచ్చు.
హుహు. హుహు.
వన్ పాయింట్ త్రీకి పైన ఎగబడి two point four three point వరకు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే మేము చెట్టులు ఏది చూపిస్తామో దాన్ని వాళ్ళు చేసుకోవచ్చు.
హుహు.
చేసుకున్నప్పుడు ఆ కషాయాలు తాగుతూ వచ్చారంటే ఆ కిడ్నీ క్రియేటిన్ తగ్గుతూ వస్తుంది.
హుహు.
కానీ ఆహార పదార్థాలు మాత్రం నియమాలు సరిగా ఉండాలి. నియమాలు లేకపోతే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
హుహు. హుహు.
అలాంటే వాళ్ళకి డయాలిసిస్ అంటే మ్యాక్సిమం సామాన్యమైన పని కాదు అది.
హ్మ్.
నాలుగు అవర్లు మిషన్లో పోయి కూర్చోవాలి వాళ్ళు, అది పెద్ద సమస్యలు.
అవునండి. హ్మ్.
దాని నుంచి నేను చెప్పబోయేది ఏంటంటే చూడండి, ఇది వెంపలి చెట్టు అని పిలుస్తాం మన పక్క, వెంపలి చెట్టు అని.
వెంపలి చెట్టు. హుహు.
ఇది చాలా వరకు పంట పొలాల్లో భలే బాగా దొరుకుతుంది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇంకా ఎక్కువగా ఉంటుంది ఇది.
హ్మ్.
ఈ వెంపలి చెట్టుని మనం ఏం చేయాలంటే వేర్లు కావచ్చు లేదా కాడ, ఒక అంత మాత్రం కాడ తుంచుకునేయాలి. తుంచుకునేసి చిన్న చిన్న పీసులు కత్తిరించేయాలి.
హుహు.
కత్తిరించేసి కషాయం ఎలాగంటే ఫస్ట్ కాస్త నీళ్ళు వేసి కడిగేసి ఆ నీళ్ళు వంచేయాలి.
హ్మ్.
వంచేసి మిగిలిన నీళ్ళు ఒక నాలుగు గ్లాసులు నీళ్ళు పోయాలి.
హుహు.
ఒక అంత ఆకేసామనుకోండి, ఒక పూటకి మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆకు వాడుకోవచ్చు.
హుహు.
ఆ ఫిఫ్టీ గ్రామ్స్ ఆకేసి ఒక నాలుగు నుంచి ఐదు గ్లాసులు నీళ్లు పోయాలి.
హుహు.
ఇక్కడ ఏమంటే అల్యూమినియం పాత్రలు వాడకూడదు.
హ్మ్.
అల్యూమినియం ఎక్కువ వాడినంత సమస్యలు ఎగబడతాయి కానీ తగ్గవు.
మట్టి లేదంటే ఐరన్.
మట్టి మట్టి పాత్ర అయితే ఇంకా చాలా మంచిది.
హ్మ్.
ఇనపది కావచ్చు, స్టెయిన్లెస్ స్టీల్ కావచ్చు, ఇవి వాడుకోవచ్చు.
హుహు.
దీన్ని ఏం చేస్తారంటే కత్తిరించేసి దాంట్లోకేసి కడిగేసి మళ్ళీ ఒక ఐదు గ్లాసు నీళ్ళు పోసి బాగా కాంచాలి.
హ్మ్. హ్మ్.
కాంచితే ఒక్క గ్లాస్ నీళ్లు మిగలాలి. ఆ టైంలో ఆ నీళ్ళు అట్లే వంచుకొని ఫిల్టర్ చేసుకొని ప్రతిరోజు తెల్లవారి సాయంత్రం రెండు పూట్లు తాగుతూ వస్తే ఆ కిడ్నీ క్రియేటిన్ అనేది తగ్గుతూ వస్తుంది.
హ్మ్. హుహు.
అది ప్రతిరోజు వాడాలి.
హుహు.
ఒకటి భోజనానికి ముందన్నా వాడుకుంటే ఇంకా మంచిది, భోజనం తర్వాత అయినా వాడుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇంకొంతమంది అడుగుతారు, సార్ దీంట్లో చక్కెర వేసుకోవచ్చా, అది వేసుకోవచ్చా, ఇది అవంత కాదు.
హ్మ్.
కషాయం అన్నాక ఏకమూలికా ప్రయోగం అని పిలుస్తారు దీన్ని.
హ్మ్. అంటే చేదుగుంటుంది కదా! సో, అందుకని కొంచెం
చేదైనా కూడా వాడాలి, చేదు లేకనే కదా జనాలు చూస్తున్నారు ఇప్పుడు.
అవునండి.
ఒకరు చేదు ఒంట్లో లేకుండానే లేనిపోని రోగాలు తెచ్చిపెట్టుకుంటున్నారు.
హ్మ్.
దాంట్లోకి చేదు ఉండదు అని చెప్పి చక్కెర కలుపుకున్నారనుకో, ఇంకేముంది అక్కడ, చేదు పోయాది, చేదు తెచ్చింది, ఉప్పు తెచ్చింది, కారం తెచ్చింది, అన్నీ పోయింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళకేం కావాలి, నేలకి రుచిగా కావాలి. అది కాకుండా ఈ కషాయం ఎలా ఉందో ఏకమూలికా ప్రయోగం అని మనం ఏం చేస్తామో దీన్ని కరెక్ట్గా వాడుకుంటా వస్తే కంపల్సరీ ఆ ఒక్క కిడ్నీ సమస్య అనేది క్లియర్ అవుతూ వస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు.
రెండోది, ఈ కిడ్నీ ఉన్నవాళ్ళు వాత పదార్థాలు అంటే ఈ విపరీతమైన నంజు పదార్థాలు కానీ వాత పదార్థాలు కానీ పూర్తి మానుకోవాలి.
హ్మ్.
ఈ చికెన్, పచ్చిమిర్చి, వంకాయ, గోంగూర, చింతకాయ పులుపు, ఈ చేపలు పరిపూర్ణంగా బంద్ చేయాలి.
హ్మ్. హుహు.
చేసి వాళ్ళు మ్యాక్సిమం ఆకుకూరలు, కూరగాయలే ఎక్కువ వాడాలి.
హుహు.
మాంసాహారాలు పూర్తిగా బంద్ చేయడం మంచిది.
హుహు.
అలా చేసుకొని ఈ కషాయాలు వాడుకుంటూ వస్తే కంపల్సరీ ఆ సమస్య క్లియర్ అవుతూ వస్తుంది.
హుహు. ఇంకా ఏమైనా చిట్కాలున్నాయా సార్?
చిట్కాలు చాలా ఉన్నాయమ్మా, చెప్పేదానికి ఏం పెద్దదేం కాదు.
హ్మ్.
Dg Ravikumar అని చెప్పి యూట్యూబ్లోకి వెళ్ళిపోయారనుకో, ఫేస్బుక్ కానీ డీజీ రవి పోయినారనుకోండి, విపరీతమైన వీడియోలు దొరుకుతాయి దానికి.
హుహు. హుహు.
చాలా వరకు చెప్పాను. దీని జతకి కూడా ఇంకా కావాలంటే మనం ప్రతిరోజు దీన్ని ఒకదా ఒకటి వాడుకోవచ్చు.
ఓకే. హ్మ్.
రెండోది గరిక వస్తుంది కదా, గరిక ఇంటి ముందర గరిక ఉంటుంది.
హ్మ్.
ఆ గరిక కూడా ఒకరోజు ఒకరోజు ఇది, ఒకరోజు గరిక, ఇంకొక రోజు మారేడు, మారేడు చెట్టు వస్తుంది కదా మారేడు, ఇంకొక రోజు అమృతబల్లి అంటే తిప్పతీగ అంటాం, తిప్పతీగ, ఇంకొక రోజు తామర పువ్వులు, తామర పువ్వులు వస్తాయి, పెద్ద పువ్వులు వస్తాయి కదమ్మా, దాన్ని కూడా కట్ చేసి కషాయం పెట్టుకొని ఇలా రోజు మార్చి రోజు ఈ ప్రతిరోజు వాడుకుంటూ వస్తే ఈరోజు ఇది, నెక్స్ట్ ఇంకొకటి, నెక్స్ట్ ఇంకొకటి, ఇట్లా వాడుకుంటూ వచ్చి మళ్ళీ మా మొదటి ఇంకా మళ్ళీ ఇది పెట్టుకోవాలి, ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. అవును. హ్మ్. హుహు. హ్మ్. హుహు. ఒకటే కాకుండా హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇంకా మంచి ప్రయోజనాలు. హుహు.
వాళ్ళు ఆసుపత్రులు తిరిగే పని ఉండలేదు, వాళ్ళు మేము చనిపోతామని పాజిటివ్ ఉండాలి.
హుహు.
ఇక్కడ రోగి అయిన తర్వాత ఏమవుతుందంటే నెగిటివ్ పెట్టుకోకూడదు.
హ్మ్.
పాజిటివ్ దేహంలో మనకు ఉన్నిందంటే
ఏదైనా నమ్మకంగా ఉంటేనే అంత సాధ్యమవుతుంది.
మన దేహంలో పాజిటివ్ నెగిటివ్ రెండు ఉన్నాయి, రెండింటిని మనది ఆకర్షిస్తుంది.
హ్మ్. హ్మ్.
పాజిటివ్ మనం తీసుకున్నామనుకోండి, రోగ నిరోధక శక్తి అంటే మనం అంటే ఇమ్యూనిటీ పవర్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో.
హ్మ్.
రోగ నిరోధక శక్తి ఎప్పుడు పెరుగుతుందంటే మన దేహం పాజిటివ్గా ఉంటే మాత్రమే పెరుగుతుంది.
అవునండి.
అదే నెగిటివ్గా ఉన్నామనుకోండి, మన దేహం ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకో, వాడు ఫస్ట్ ఇచ్చేదే నెగిటివ్.
హ్మ్.
ఏమంటాడు, నువ్వు దీన్ని తీసుకోవాలి లేదంటే చచ్చిపోతావు అంటాడు.
అవును.
వీడికి ఏమవుతుంది, అవునేమో నేను చచ్చిపోతామని ఇంకా పాజిటివ్ పోయి నెగిటివ్ వచ్చేస్తుంది.
హ్మ్.
నెగిటివ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో వాని హార్మోన్స్ దెబ్బతింటూ వస్తుంటాయి, మనిషి అక్కడే చచ్చిపోతాడు.
సగం మనిషి అక్కడే. హ్మ్.
ఆ అర్థము అక్కడే మనిషిని చంపేస్తారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి ఫస్ట్ ధైర్యాన్ని పెట్టాలి. ధైర్యం ఇచ్చామనుకోండి, ఏ ఏం చేస్తుంది అది, దీన్ని వాడుకోని, ఏ ఏం కాదంటలేదు వాడు వాడుతాడు, అప్పుడు అది సరిపోతుంది.
హ్మ్.
ఔషధము ఒక వ్యక్తికి మనం ఔషధము ఇస్తే ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తుంది అనుకోండి, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అతని మనో అభిలాష ఉంటుంది కదా, ధైర్యం మనోధైర్యం అంటారు చూడు, అది పనిచేస్తుంది.
హ్మ్. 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 ఓకే.
అప్పుడు రెండు చేరింది అనుకో, నూటికి నూరు పర్సెంట్ ఆ వ్యక్తి సరిపోతాడు.
మంచి రిజల్ట్స్ వస్తాయి.
అవును, రిజల్ట్ బాగా వస్తుంది.
Thank you so much sir. చాలా మంచి రెమెడీ చెప్పారు. మంచి ఔషధం కూడా మీరు ఇస్తానన్నారు. సో ఇది తయారు చేసుకోలేని వాళ్ళకి మీరే కొరియర్ అంటూ చేస్తారు.
ఎవరైనా మాకు తయారు చేసుకునే కాదండి, మాకు సమస్యలు ఉన్నాయి, మేము సిటీలో ఉన్నాము, మాకు ఇలాంటి సమస్య ఉండాది అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద వస్తున్న నెంబర్ కాల్ చేశారనుకోండి, దానికి తగువైన మందులు మా దగ్గర దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
పత్యం కరెక్ట్గా ఉండాలి. నా దగ్గర మెయిన్ ఫస్ట్ నేను అడిగేది ఇదే, పత్యం ఉంటావా ఇస్తా, లేదంటే ఇవ్వనంటాను నేను, డైరెక్ట్గానే చెప్తా.
హ్మ్. ఓకే.
ఇది ఉంటానంటే మందులు పంపిస్తాను, అది ఎవరైనా కావచ్చు, నాకేం అభ్యంతరం లేదు.
హ్మ్.
నాకు ఎవరైనా కానీ అతను ఒక పేషెంట్, నేను ఒక వైద్యుడిని, అంతే నాకు కావాల్సిండేది.
హ్మ్. అవును సార్.
కంపల్సరీ ఆ సమస్య క్లియర్ అవుతుంది.
ఇక్కడే మీ సిన్సియారిటీ అర్థమవుతుంది.
సిన్సియారిటీ అనే కన్నా అంత మాత్రం భయం లేకపోతే వాళ్ళు చెప్పిన వాటి వినరు, అదొకటే సమస్య.
హ్మ్. అంతే sir. Thank you so much sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు మాకు. సో వ్యూవర్స్ చూసారు కదా, సార్ చెప్పినట్టు మీరు ఈ ఔషధాన్ని యూస్ చేస్తే చాలా మంచిది. ఎవరైతే కిడ్నీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో అండ్ డయాలసిస్ వెళ్ళున్నారని చెప్పి కొంతమంది వ్యూవర్స్ పెట్టారు. సో వాళ్ళకి రిపోర్ట్స్ చూసి దాని ద్వారానే ఇస్తారు మందులు అన్నది. సో ఈ వీడియో ఇంతటితో కంప్లీట్. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాం. Until that keep watching QubeTV. Bye.